హాయ్ అండి అందరికీ. మీకు ఇక్కడ ఒక విషయం అయితే చెబుతున్నానండి. ఇది దేవిక ఫ్యామిలీ లాగ్స్. ప్రతి ఒక్కరిని ఒక ఫ్యామిలీ లాగ్నే అడాప్ట్ చేసుకొని మరి ప్రతి ఒక్కరికి రీజనబుల్ రేట్లో ఇస్తానండి. ఇదే శారీ అమ్మాలంటే నేను కూడా వెయ్యి అమ్మచ్చు. ఇందాక పెట్టిన వీడియోలో శారీ కూడా పన్నెండు వందలు అమ్మచ్చు. తినాలనుకుంటే ఆశ మనిషికి ఆశకి హద్దుండదు. కానీ కష్టంలో నుంచి వచ్చాను అని మీకు ఎప్పటి నుంచో చెప్తున్నా. నా దగ్గర తినాలని ఏ రోజు ఏ రోజు నాకు ఆశ లేదండి. మీ దగ్గర దోచుకు తినాలని ఏ రోజు నాకు ఆశ లేదు. ప్రతి ఒక్కళ్ళం నేనెంత కష్టపడి పైకి వచ్చానో, నేను ఇంత కష్టపడి పైకి రావడానికి నాకు చెయ్యందిచ్చిన ప్రతి ఒక్కరికి మళ్ళీ మాట ఇచ్చి చెప్తున్నాను, ఎవరు ఏమనుకున్నా సరే ప్రతి పట్టు చీర నాకు సాధ్యమైనంత వరకు మీరు మోసపోకండి, డబ్బులు వృధా చేసుకోకండి. మన ఛానల్ అంటూ ఒకటి ఉంది మీకోసం. ప్రతి ఒక్క చీర తక్కువ రేటుకి ఇస్తానంటే కొంతమంది వేస్ట్ అంటే వేస్ట్గా అమౌంట్ వేస్ట్ చేసుకుంటున్నారండి. అయ్యో మేము అక్కడ కొన్నామన్నా మోసపోయాం, ఇక్కడ కొన్నామన్నా మోసపోయాం అని అంటున్నారు. మళ్ళీ ఒకసారి చెబుతున్నాను, ప్రతి ఒక్క పట్టు చీర చాలా రీజనబుల్గా ఉంటుంది. బయట కొంటే ఎంత రేట్ అని పెడతారండి. నేను ఇంత తక్కువ రేటు పెట్టినా కూడా ఆయన కొంచెం తగ్గించండి అని అంటారు. నేను మీరు అడగక ముందే బయట లెక్క దోసుకో తింటలేదండి. ప్రతి ఒక్కరిని అర్థం చేసుకున్నా, ప్రతి ఒక్కరికి పట్టు చీరలు, ఇది ఫ్యాన్సీ పట్టునండి, ఇదేం ప్యూర్ పో ప్యూర్ పట్టు అని నేను చెప్పట్లేదు. ఇవి ఫ్యాన్సీ పట్టు కాబట్టి ఇంత తక్కువ రేటు ఇస్తున్నా. ఇవే పట్టు బయట మీకు వెయ్యి రూపాయలు అమ్ముతున్నారు, పదకొండు వందలు అమ్ముతున్నారు, పన్నెండు వందలు అమ్ముతున్నారు. వాళ్ళు ఇష్టం అండి, ఎవరి ఇష్టానికి వాళ్ళు దోచుకు తింటున్నారు. కానీ మీకు అది బాగానే ఉంటుంది. ఎందుకంటే తీయగా చెప్పే మాటలే మీకు కావాలి. గట్టిగా నాలాంటి వాడు మాట్లాడితే నచ్చట్లేదు. నేను నిజం నిక్కచ్చిగా మాట్లాడతా, మోసపోకండి, వృధాగా మనీ వేస్ట్ చేసుకోకండి. నెత్తి నోరు మొత్తుకొని చెప్తున్నా కూడా ప్రతి ఒక్కరికి చెమిటోడు ముందు చెంక ముత్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇప్పటికైనా నిజం తెలుసుకోండి, కళ్ళు తెరవండి. ప్రతి ఒక్క పట్టు చీర మీకు చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లో వస్తుంది. లైవ్ మాత్రం చేయనండి. లైవ్ చేస్తే చాలా అంటే చాలా నాకు హెల్త్ అనేది డిస్టర్బెన్స్ అవుతుంది. మీకు ప్రతి ఒక్క పట్టు చీర ఇలా వీడియోల రూపంలో ఇస్తాను, ఎలాంటి మార్ఫింగ్ చేయను. మీరు బుక్ చేసుకున్న ప్రతి శారీ మీ ఇంటికి యాజ్ టీ సేమ్ పింక్తో వస్తుంది. ఓకేనా? ప్రతి వీడియోకి లైక్ కొట్టండి, పట్టు చీరలు తక్కువ పొందండి. ప్రతి వీడియోకి గట్టిగా లైక్ అయితే కొట్టండి, మీ పేరు చెప్పండి. ఇలాంటి పట్టు చీరలండి మీరు మోసపోకుండా మీ ముందుకు అతి తక్కువ ధరకు తీసుకొస్తానికైతే మేము ఉండామండి. ఓకేనా? వీడియో నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు మళ్ళీ రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను, లైక్ అయితే గట్టిగా.